ఈ ఒక్క శ్లోకాన్ని మీ పిల్లల చేత రోజూ చదివిస్తే వాళ్ళకి ఖచ్చితంగా అమ్మవారు గొప్ప తెలివిని, పాండిత్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ మాట నేను చెప్తున్నది కాదు. Adi Shankaracharya లు మనకి అందించిన ఎన్నో గొప్ప స్తోత్రాల్లో సౌందర్యలహరికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాంట్లోని ఒక్కొక్క శ్లోకం సాధన చేసుకోగలిగే ఒక మంత్రం. అలాగే సౌందర్యలహరిలో 15వ శ్లోకానికి కవిత్వ సంపదని, వాగ్వైభవాన్ని ప్రసాదించే శక్తి ఉంది. దాన్నే మనం ఇప్పుడు చెప్పుకుందాం. శరజ్జ్యోత్స్నాం శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. పూర్తి శ్లోకాన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి ధర్మ సోపానం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.